ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్నది ఓం ఆదిత్య బాగా కనిపెట్టుకుని హౌస్ లోకి వచ్చాడని చెప్పొచ్చు. ఇక అసలు విషయానికి వస్తే లైవ్ లో ఒక్క సంఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో హౌస్ మేట్స్ తిక్క కుదర్చడానికి ఫుడ్ అంతా కూడా స్టోర్ రూమ్ లో పెట్టిన సంగతి తెలిసిందే. దీంతో హౌస్ మేట్స్ అందరూ కూడా ఆకలి ఆకలి అంటూ ఏడుస్తూ పెడబొబ్బలు పడుతున్నారు. ఇక ఆకలి వేస్తుంటే బిగ్ బాస్ హౌస్ ని క్లీన్ ఏం చేస్తారు? ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా నాకు ఆకలి వేస్తుందంటే నాకు ఆకలి వేస్తుందంటూ ఒకరినొకరు మాట్లాడుకుని హౌస్ మొత్తాన్ని కూడా క్లీన్ చేయకుండా వదిలేశారు. అయితే పాపం ఓం ఆదిత్య మాత్రం మొత్తం హౌస్ మేట్స్ అందరూ కూడా కూర్చొని బాతకాన్ని పెట్టుకున్నా తను మాత్రం తన ఇంట్లో ఎలా అయితే శుభ్రం చేసుకుంటాడో ఎక్కడా కూడా ఎవరు చేస్తే మనకేంటి, చేయకపోతే మనకేంటి, మనం కూడా ఇంట్లో ఒక సభ్యునిమే కదా అంటూ హౌస్ మొత్తాన్ని కూడా దగ్గరుండి తనొక్కడే క్లీన్ చేయటం నిజంగా లైవ్ లో చాలా ఆశ్చర్యాన్ని గురిచేసింది. ఆయన వయసు అందరికంటే ఎక్కువే, ప్రస్తుతం నలభై ఐదు సంవత్సరాలు అయినా సరే ఫుడ్ లేకపోయినా సరే ఎక్కడా కూడా తగ్గేదే లేదన్నట్లు మొత్తం బిగ్ బాస్ హౌస్ అంతా కూడా క్లీన్ చేయటం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. మిగిలిన హౌస్ మేట్స్ బాతకాన్ని పెట్టుకుని కూర్చున్నారు. కానీ ఓం ఆదిత్య నిజంగా రియల్ హీరో. తన ఇంటిని శుభ్రపరచుకోవాలనే ఒక థాట్ ఉంది చూడండి, నిజంగా సూపర్ అనే చెప్పాలి. ఆయన కూడా అందరిలాగే ఫుడ్ తినలేదు. కానీ నిన్న బిగ్ బాస్ సాయంత్రం నుంచి ఫుడ్ మీరు తినొచ్చు, నేను చెప్పేలోపు అనేటప్పటికీ ప్రతి ఒక్కరు తినేశారు. కానీ ఓం ఆదిత్య మాత్రం కదలకుండా అలా సోఫాలోనే కూర్చున్నాడు. నిన్న సాయంత్రం నుంచి ఈ రోజు వరకు ఏం తినకపోయినా సరే హౌస్ మొత్తం క్లీన్ చేసి కెపాసిటీ ఉన్న హౌస్ మేట్ లో ఎవరైనా ఉన్నారా అంటే అది ఓం ఆదిత్య అనే చెప్పాలి. మరైతే ఇది కనుక ఎపిసోడ్ లో కనుక చూపిస్తే ఓం ఆదిత్యకి మంచి మంచి ఎపిసోడ్ పడుతుందని చెప్పాలి. మరి మీరేమంటారు అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.